అందరికీ నమస్కారం. జగన్మోహన్ రెడ్డి ఒక పక్క why not 175 అంటాడు, కానీ అసలు 175 మంది అభ్యర్థులను ప్రకటించే సత్తా కూడా జగన్మోహన్ రెడ్డికి లేదు. అసలే పార్టీ నుంచి ఒక్కొక్కరిగా హ్యాండ్ ఇస్తుంటే తాజాగా నెల్లూరు రాజకీయాల్లోనే పెను ప్రకంపన సృష్టిస్తూ రాజ్యసభ సభ్యుడిగా ఉన్నటువంటి vemireddy prabhakar reddy తన పార్టీ సభ్యత్వానికి అలాగే రాజ్యసభ సభ్యత్వానికి రెండింటికి కూడా రాజీనామా చేస్తూ కొద్దిసేపటి క్రితం ఆయన ఒక నిర్ణయం అయితే తీసుకోవడం జరిగింది. దీంతో నెల్లూరులో ycp పూర్తిగా తుడిచిపెట్టుకుపోయింది. ఇప్పటికే నెల్లూరు పెద్దారెడ్లుగా చెప్పుకునే కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి, ఆనం రామనారాయణ రెడ్డి, అలాగే మేకపాటి చంద్రశేఖర్ రెడ్డి వీళ్ళంతా కూడా ఆల్రెడీ సైకిల్ ఎక్కేశారు. ఇప్పుడు ప్రభాకర్ రెడ్డి కూడా సైకిల్ ఎక్కడానికి సిద్ధమవుతున్నారని చెప్పి ఊహాగానాలు వస్తున్న నేపథ్యంలో పూర్తిగా ycp తుడిచిపెట్టుకుపోయింది. ఈయన రాజ్యసభ సభ్యుడిగా ఉండటమే కాకుండా ప్రస్తుతానికి నెల్లూరుకి జిల్లా అధ్యక్షుడిగా కూడా ఉన్నటువంటి వ్యక్తి ప్రభాకర్ రెడ్డి. అలాంటి vemireddy prabhakar reddy అకస్మాత్తుగా రాజీనామా చేయటం వెనక కొంచెం కథే ఉందని చెప్పుకోవచ్చు. వాస్తవానికి ఆయన్ని నెల్లూరు ఎంపీ లోక్సభకు పోటీ చేయించాలని జగన్మోహన్ రెడ్డి భావించాడు, దానికి ఆయన అంగీకరించాడు. కానీ ఏదైతే అక్కడ ఎమ్మెల్యే స్థానాలు ఉన్నాయో అందులో కొంతమందికి నేను చెప్పిన వారికి సీట్లు ఇవ్వాలని చెప్పి vemireddy prabhakar reddy కొద్దిగా పట్టుబడితే దానికి జగన్మోహన్ రెడ్డి ససేమిరా అన్నాడు. దీంతో మనస్తాపం చెందిన vemireddy prabhakar reddy అయితే ఇప్పుడు రాజీనామా చేసినట్టుగా తెలిసింది. అయితే రాజీనామాకు ముందే తెలుగుదేశం పార్టీ అధ్యక్షులతో మాట్లాడి ఒక నిర్ణయానికి వచ్చిన తర్వాతే రాజీనామా చేసినట్టుగా అయితే తెలుస్తుంది. అంటే తెలుగుదేశం పార్టీ తీర్థం పుచ్చుకోవడం దాదాపు ఖాయంగా చెప్పుకోవచ్చు. ఇక ఈయన సతీమణి ప్రశాంతి కూడా ఆ కీలక పదవిలోనే ఉన్నారు, టీటీడీ బోర్డు మెంబర్గా ఉన్నారు. మనకు తెలుసు టీటీడీ బోర్డు మెంబర్ అంటే ఎంత కీలకమైన పదవు. సో ఆవిడ కూడా దానికి రాజీనామా చేయొచ్చు, ఎందుకంటే ఆల్రెడీ ఈయన చేసేసారు కాబట్టి ఇవాళ రేపట్లో టీటీడీ బోర్డు మెంబర్ కూడా ఆ ప్రశాంతి రాజీనామా చేసే అయితే అవకాశం అయితే కనపడుతుంది. వీరిద్దరూ కలిసి తెలుగుదేశం పార్టీలో చేరతారనే ఊహాగానాలు అయితే వస్తున్నాయి. వాస్తవానికి అసలు ycp పార్టీ ప్రస్తుత పార్టీ ఏంటంటే మూలిగే నక్క మీద తాటిపండు పడినట్టు ఈ భారం. ఇప్పటికే పార్టీలోకి ఎవడొస్తాడని కళ్ళు కాయలు కాసేలాగా ఎదురు చూసినా ఎవడో రాట్లా, కానీ వెళ్ళిపోయే వాళ్ళ సంఖ్య మాత్రం బయటికి వెళ్ళిపోతుంది. ఏదో సినిమాలో చూడండి, ఆ టీ స్టాల్ దగ్గర కూర్చుని వెళ్ళిపోయే వాళ్ళందరినీ లెక్కేస్తుంటాడు మహేష్ బాబు సినిమాలో. అలాగా ycp పార్టీలో జగన్మోహన్ రెడ్డి వెళ్ళిపోయే వాళ్ళందరినీ లెక్కేసుకోవాల్సిన పరిస్థితి. తిరిగి పార్టీలోకి ఎవడైనా వస్తాడంటే ఎవరో వచ్చే పరిస్థితి కనపట్ల. ఎటు తిరిగి కనపడేది కేశినేని నాని ఒక్కడే మొత్తం మీద. కానీ ycp నుంచి లెక్కేస్తే ఆ పదుల సంఖ్యలో బయటికి వెళ్ళిపోయిన వాళ్ళ పరిస్థితి. సో జగన్మోహన్ రెడ్డి అభ్యర్థులను కూడా ఎందుకు ప్రకటించడానికి భయపడుతున్నాడు అంటే ఇదిగో ఈ అసమ్మతి. ఎప్పుడు 10 మంది అభ్యర్థులను ప్రకటించాలంటే గజ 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 వణుకుపోతున్నాడు. మళ్ళీ 175 అంటాడు, పులివెందుల పులి అంటాడు. ఒక లిస్టులో 10 మంది అభ్యర్థులను ప్రకటించలేడు. ప్రకటించిన అభ్యర్థులను కూడా మళ్ళీ ముందుకి వెనక్కి మారుస్తాడు. ఎక్కడ ఒక చోట కూడా ఉంచే పరిస్థితి లేదు. వాస్తవానికి ఇక నెల్లూరు రాజకీయాల్లో ycp కి ఇది ఒక మరణ మృదంగం మోగిందని చెప్పొచ్చు. ఎందుకంటే కడప తరువాత ఆ స్థాయి కంచుకోట ycp కి నెల్లూరు చెప్పుకోవచ్చు. అలాంటి నెల్లూరులో ఈరోజు ycp ఖాతా తెరిచే పరిస్థితే లేదు, డిపాజిట్లు దక్కే పరిస్థితి లేదంటే ఏ స్థాయిలో పతనం అయిపోయిందో అర్థం చేసుకోవచ్చు. ఒక నియంత పార్టీ అధ్యక్షుడిగా ఉండి ఏకపక్ష నిర్ణయాలు తీసుకుంటే పార్టీ పరిస్థితి ఏమవుతుంది అని చెప్పడానికి నెల్లూరు ఒక బెస్ట్ ఎగ్జాంపుల్ అనమాట. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి ఇప్పటివరకు నేను గీసిందే గీత చెప్పిందే మాట అని చెప్పి రకరకాల స్లోగన్స్ ఇచ్చేవాళ్ళు. బట్ ఆ పరిస్థితి లేదు. జగన్మోహన్ రెడ్డి చెప్పినట్టు ఆడటానికి ఎవరూ సిద్ధంగా లేరు. వారికి కావాల్సింది ఉంటేనే పార్టీలో ఉంటారు, కాదు అన్న మరుక్షణం పార్టీ నుంచి వెళ్ళిపోతారు. అందుకు ఆ vemireddy prabhakar reddy ఒక బెస్ట్ ఎగ్జాంపుల్. vemireddy prabhakar reddy అంటే ఆషామాషి వ్యవహారమేం కాదు, ఆయన ప్రముఖ పారిశ్రామికవేత్త, పైగా జగన్మోహన్ రెడ్డికి నమ్మిన బంటు. జగన్మోహన్ రెడ్డికి రాజకీయాలు కాకుండా చాలా అవసరాలు ఉన్నాయి. ఆ అవసరాలన్నీ తీర్చే వ్యక్తుల్లో vemireddy prabhakar reddy ఒకడు. మనం కొద్ది రోజుల క్రితం ఒక 2 కోట్ల రూపాయలు విలువైన వజ్రాల వాచి గురించి మాట్లాడుకున్నాం. ఒక న్యాయమూర్తికి ఏవో చూపారని చెప్పి మాట్లాడుకున్నాం. టీటీడీ ఈఓ కూడా అందులో ఉన్నాడని చెప్పి మాట్లాడుకున్నాం. ఆ టీటీడీ ఈఓతో పాటు ఉన్న రెండో వ్యక్తే ఈ vemireddy prabhakar reddy. కొద్ది రోజుల క్రితం కూడా హైకోర్టుకు చెందిన ఒక ఆ న్యాయమూర్తి ఇంట్లో ఫంక్షన్ జరుగుతుంటే వేద పండితులు తీసుకుని మళ్ళీ టీటీడీఓ ధర్మారెడ్డితో పాటు vemireddy prabhakar reddy కూడా వెళ్ళారు. మనం అప్పుడు దాని మీద వీడియో కూడా చేసాం. మళ్ళీ ఏం రాయబారం నడపడానికి వెళ్ళారని చెప్పి మనం ఒక వీడియో చేసాం. సో అంత నమ్మిన వ్యక్తి ఈరోజు జగన్మోహన్ రెడ్డిని కాదు అని బయటకు వచ్చాడు అంటే జగన్మోహన్ రెడ్డిని దగ్గరగా చూసిన ఏ వ్యక్తి కూడా అక్కడ నిలబడడు. జగన్మోహన్ రెడ్డి అనే వ్యక్తి ఒక నియంతగా ఏకపక్ష నిర్ణయాలు తీసుకుంటాడు. బట్ అది అందరూ జీర్ణించుకోలేదు. సరే, అందరూ ముఖ్యమంత్రులు కాలేకపోవచ్చు, కానీ ఆత్మవిశ్వాసం అందరికీ ఉంటుంది. వారికి దక్కాల్సిన గౌరవం వాళ్ళకి దక్కాలని అందరూ కోరుకుంటారు. బట్ జగన్మోహన్ రెడ్డి దగ్గర ఈ ఆత్మవిశ్వాసం గౌరవం రెండూ కూడా పనిచేయవు. అందుకనే వాళ్ళు కొంతమంది తిట్టమంటే మేము తిట్టలేమని చెప్పి పార్టీ నుంచి బయటకు వచ్చింది. అందుకే చంద్రబాబు లోకేష్ని తిట్టమని స్క్రిప్ట్లు ఇస్తే చాలామంది తిట్ల, అందులో vemireddy prabhakar reddy కూడా ఒకడు. నేనైతే తిట్టలేనని చెప్పి గతంలోనే తేల్చి చెప్పాడు. సో ఏది ఏమైనప్పటికీ ఇప్పుడు vemireddy prabhakar reddy బయటికి రావటం అనేది వైసీపీకి కోలుకోలేని దెబ్బ. ముఖ్యంగా కంచుకోటగా ఉన్నటువంటి నెల్లూరులో పూర్తి ప్రకంపనగా చెప్పుకోవచ్చు. ఇక్కడ వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డితో ఇది ఆగుతుందంటే ఆగనే ఆగదు. ఇప్పుడే మొదలయ్యింది. ఎన్నికల నోటిఫికేషన్ ఇంకా రాలేదు. వచ్చిన మరుక్షణం ఆల్రెడీ గతంలో tdp నేతలు చెప్పారు, మేము డోర్లు క్లోజ్ చేసాం కాబట్టి సరిపోయింది, కానీ ఓపెన్ చేస్తే ycp పార్టీలో ఒకడు కూడా మిగలడని చెప్పి ఆ tdp నేతలు చెప్తున్నారు. బట్ అది వాస్తవమే, ఒప్పుకోవాలా. ఎందుకంటే tdp ఇంకా కొద్ది ముందుగా వెనక ఆడుతుంది కాబట్టి ఎవరు బయటికి రావడానికి కొద్దిగా అటు ఇటుగా చూస్తున్నారు. బట్ tdp కన్నా డోర్లు ఓపెన్ చేసిందంటే ycp నుంచి పొలవమాట మొత్తం వెళ్ళిపోయి tdp లో కానీ జనసేనలో కానీ పడిపోయే పరిస్థితి. ఎందుకంటే ఇది మునిగిపోయే నావ, అందరికీ తెలుసు. వచ్చే ఎన్నికల్లో డిపాజిట్లు దక్కడమే కష్టం. అలాంటి ఎవడైనా సరే ఓడిపోద్దని తెలిసిన పార్టీలో ఎందుకుంటాడు? ఆడికి ఏదైనా స్వలాభం ఉంటే ఉంటాడు తప్ప ఓడిపోయే పార్టీలో ఎట్టి పరిస్థితుల్లోనే ఉండరు. అందులో ఆ కోవలో భాగంగానే ఈరోజు vemireddy prabhakar reddy అత్యంత నమ్మకస్తుడు కూడా ఈరోజు బయటకు రావడం జరిగింది. ఇది నెల్లూరు రాజకీయాలతో పాటు రాష్ట్ర రాజకీయాలను కూడా షేక్ చేసిందని చెప్పొచ్చు. అత్యంత సీనియర్ నేత ఈయన బయటకు రావడంతో దాని ప్రభావం మరికొంత మీద పడే అవకాశం ఉంది. ఇప్పుడు ఎంపీగా ఉన్నటువంటి ఆదాల ప్రభాకర్ రెడ్డి కూడా తాజాగా బయటకు రావచ్చనే ఊహాగానాలు నడుస్తున్నాయి. vemireddy prabhakar reddy రాకతో ఆయన కూడా బయటకు వస్తే గన ఇక దాదాపుగా వైసీపీకి చరమగీతం పాడినట్లే. నెల్లూరు జిల్లాలో ycp అడ్రస్ గల్లంతైనట్టే. ఇప్పటికే చెప్పుకోదగిన నేత ఒక్కడు కూడా లేడు. మినుకు మినుకుమంటూ మిగిలిన నేత ఈయనొక్కడే.
జిల్లా అధ్యక్షుడిగా కూడా ఉన్నాడు. ఆయనే రాజీనామా చేయడంతో ఇక ycp కీలకతము దుకాణం బంద్. ఇక నెల్లూరు మిగతా చోట్ల ఎక్కడైనా మాట్లాడుకోవాలి కానీ నెల్లూరులో అయితే ycp పార్టీకి ఎట్టి పరిస్థితుల్లో కూడా డిపాజిట్లు కూడా వచ్చే పరిస్థితి అయితే ఇప్పుడు కనపట్లేదు. చూడాలి మరి నెల్లూరు వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డితో పాటు మరికొంతమంది బయటకు వస్తారా, మరి ఈయన తెలుగుదేశం పార్టీలో చేరతాడా లేదా అనేది వేచి చూడాలి.